అని అన్న బెల్సి పెట్టుకుని కొట్టడానికి వచ్చింది నా షాపును కొట్టకరా కొట్టినా కొట్టుకుంటా పెట్టిన పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాలి దొబ్బిన కూడా ఆగలేదు అన్న మనోజ్ అని ఆగలేదు దానివల్ల ఆగవద్దు ప్రశాంతం దెబ్బ కొట్టింది అన్న సార్ ఏంటంటే కొట్టిన కొట్టొద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అన్నాడు దాని దానివల్ల

ఇంట్లో ఎవరు ఎవరు సార్ లేదా మార్నింగ్ మేడం వచ్చా ప్రసన్న మేడం వచ్చింది కదా అంటే మనం సంజాయించిందా లేకపోతే చెప్తా మాట్లాడుతున్నా అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కానీ నా మీద నమ్మకం ఎక్కువ నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను అంతేనా ఇక్కడ ఇంకా ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఫోన్ అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద ఎవరన్నా ఎవరన్నేమన్నా అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న కంటే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతితో పెట్టారు మంచిగా ఉన్నారు మనజన్న పాపం